హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఎండు చేపలు అంటే కడ్డీ చేపలతోటి మామిడికాయ ముక్కలు వేసి పులుసు చేసుకుందాము. బాగుంటుంది. అంటే డ్రై ఫిష్ లైక్ చేసేవాళ్ళు మాత్రం బాగుంటుంది వాళ్ళకి. ఇంకా తినని వాళ్ళైతే బావాసన బావాసన అని ఇంట్లోంచి పరిగెడతారు కదా. ఓకే, ఇష్టపడే వాళ్ళకి మాత్రం ఈ కర్రీ అనమాట. అయితే కడ్డీ చేపలు తీసుకొని వాటిని కట్ చేసుకొని నీళ్ళలో ఒక ఫస్ట్ ఒక నీళ్ళలో ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచాలి. తర్వాత ఇంట్లో ఉంటే క్లే పాట్ పెట్టుకోండి, లేకుంటే మామూలు గిన్నె పెట్టుకొని నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్నాక అందులో ఫస్ట్ కొన్ని మెంతులు వేయాలి. మెంతులు వేసి అది కొంచెం వేగినాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అంతే. కొంచెం కరివేపాకు వేసుకొని అది చిటపట్లాడినాక ఆనియన్ వేసుకోవాలి. ఏంటంటే క్లే పా క్లే పాట్లో చేస్తే బాగుంటుంది అనేసి నేను ఇది పెట్టాను. వీలుంటే చూడండి, లేకపోతే మామూలు వెజిల్లో చేసుకోవచ్చు. తర్వాత ఆనియన్ వేసి కొంచెం ఫ్రై చేసుకున్నాక ఈ నానబెట్టుకుంటాం కదా చేపలు, పదిహేను నిమిషాలు నానినాక వాటిని చేయితోటి బాగా రుద్ది రెండు మూడు సార్లు కడగాలి. అప్పుడు దాని మీద ఏమైనా ఇసుక కానీ ఇంకా పులుసులు కానీ ఉంటే పోతాయి. తర్వాత దాన్ని ఈ ఉల్లిపాయలు వేసి కొంచెం సాల్ట్, పసుపు వేసి కొంచెం సేపు దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఫిష్ని, ఉల్లిపాయని చేసుకొని తర్వాత దాన్ని మూత పెట్టేసుకోవాలి మనము. మూత పెట్టుకుంటే చక్కగా ఉడుకుతూ ఉంటుంది. మధ్యలో నేను చిన్న ఉల్లిపాయలు నా దగ్గర ఉంటే యాడ్ చేశాను. చిన్న ఉల్లిపాయలు అంటే మన మద్రాస్ సాంబార్ ఉల్లిపాయలు కావండి, మామూలు ఆర్డినరీవి మనకు దొరుకుతాయి కదా, అవి ఉంటే చేయండి, లేకపోతే లేదు. తర్వాత ఒక్క టమాటాని తీసుకొని సన్నగా కట్ చేసి ఆ టమాటాని కూడా ఇందులో వేసాను. పులుసులో ఒక్క టమాటా వేస్తే ఒక మంచి టేస్ట్ వస్తుంది మనకి. కాబట్టి నేను పులుసు చేసేటప్పుడు టమాటా కూడా వేస్తాను. వేసినాక కొంచెం సేపు మగ్గించుకోవాలి. నేను ఇక్కడ ఏం చేశానంటే పాట్ని చేంజ్ చేశాను. ఫస్ట్ పెట్టిన పాట్ చాలా చిన్నగా అనిపించింది, సో వేరేది పెట్టాను. అప్పుడు ఫ్రీగా ఇది అవుతుందన్నమాట. అది ఉల్లిగడ్డ బాగా మెత్తగా అవ్వాలి. మెత్తగా అయ్యాక మనకి పులుపుకి తగ్గట్టు చింతపండు పిసికి అందులో పోసుకోవాలి. ఫస్ట్ కొంచెం చిక్కగా పోసుకొని తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేయాలి. వాటర్ పోసుకొని బాగా ఉడికించాలి. ఎందుకంటే పులుసు ఎప్పుడైనా బాగా ఉడకాలి. ఎంత ఉడికితే అంత టేస్ట్ వస్తుంది. పులుసు కానీ సాంబార్ కానీ బాగా ఉడకాలి. ఉడికితేనే వాటి టేస్ట్ వస్తుందన్నమాట. కొంచెం వాటర్ వేసి పెట్టుకొని మూత పెట్టి బాగా ఉడికించుకోవటమే. మధ్యలో నేనేం చేశానంటే నేను లాస్ట్ ఇయర్ స్టోర్ చేసుకున్న మామిడికాయ ముక్కలని నేను ఇందులో యాడ్ చేశాను. ఇప్పుడు సీజనే కాబట్టి మీకు ఈజీగా దొరుకుతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి స్టోర్ చేసుకోవటానికి. ఎప్పుడు మనం యూజ్ చేసుకోవచ్చు.
మామిడికాయ ముక్కలు ఉడికి బాగుంటాయి, ఒకసారి చూడండి. తర్వాత పులుసు చిక్కపడ్డాక కొంచెం కొత్తిమీర వేసుకొని దింపుకోవటమే, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డ్రై ఫిష్ లైక్ చేసేవాళ్ళు మాత్రం ఇది తప్పకుండా ఇష్టపడతారు. పుల్ల పుల్లగా కడ్డీ చేపలు బాగా స్మూత్గా అవుతాయి, బాగా ఉడికి బాగుంటుంది. అందులో మనము చిన్న చిన్న ఉల్లిపాయలు వేస్తాము, అది బాగుంటుంది. తర్వాత మామిడికాయ ముక్కలు కూడా నంచుకుంటుంటే చాలా బాగుంటాయి. ఒకసారి మామిడికాయ ముక్కలతోటి ఇలా చేసి చూడండి. ఇప్పుడు ఎలాగో మామిడికాయలు వస్తుంటాయి కదా, స్టోర్ చేసుకోవటానికి కూడా ట్రై చేయండి. మన దాంట్లో వీడియో కూడా ఉంది, లేకుంటే ఎక్కడైనా మీరు చూసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి.